Right, news in details. ఆమె ఓ ఐపీఎస్ అధికారి, స్టాఫ్ డాటర్, పైగా సినీ నటి కూడా. 1 కిలో బంగారం స్మగ్లింగ్ చేస్తే సుమారు ₹1,00,000 పైనే కమిషన్గా తీసుకుంటుంది. ప్రతి ట్రిప్కు దాదాపు 12 నుంచి 13 లక్షల రూపాయలు వసూలు చేసేది. ఆమెకి తోడుగా భర్త కూడా ఈ గోల్డ్ స్మగ్లింగ్లో చేదోడు వాదోడుగా ఉంటున్నాడు. తరచుగా దుబాయ్కి ఇండియాకి మధ్య చక్కర్లు కొట్టడంతో డిఆర్ఐ అధికారులకి అనుమానం వచ్చింది. ప్రతిసారి ఒకే రకమైన దుస్తులు ధరించడాన్ని డిఆర్ఐ అధికారులు గుర్తించారు. ఆమెపై గట్టి నిఘా పెట్టారు. అంతే, పాపం పండి ఈమె గారి యొక్క స్మగ్లింగ్ వ్యవహారం బయటపడింది. మీరు అనుకున్నది నిజమే, మనం మాట్లాడుకుంటుంది కన్నడ నటి రన్యారావు గురించే. బంగారం స్మగ్లింగ్ కేసులో దొరికిపోయిన కన్నడ నటి రన్యారావు భర్త జితిన్ హక్కేరి కూడా విచారణను ఎదుర్కొంటున్నారు. రన్యారావు దుబాయ్ వెళ్లి వచ్చిన ప్రతిసారి జతిన్ హక్కేరి కూడా వెంట ఉన్నారని డిఆర్ఐ అధికారులు గుర్తించారు. కొద్ది నెలల క్రితమే జతిన్ రన్యారావు వివాహం భారీ ఎత్తున జరిగింది. దుబాయ్ నుంచి బెంగళూరుకు సోమవారం నాడు 14.2 కిలోల బంగారంతో రన్యారావు వచ్చింది. ఇక విమానాశ్రయం నుంచి బయటకు వెళ్తుండగా చివరి నిమిషంలో డిఆర్ఐ అధికారులు పట్టుకున్నారు. అటు తర్వాత ఆమె ఇంట్లో సోదాలు చేశారు. అక్కడ 2 కోట్ల రూపాయల విలువైన ఆభరణాలు, 2 కోట్లకు పైగా నగదును కూడా స్వాధీనం చేసుకున్నారు. మొత్తంగా ఈ కేసులో రన్యారావు నుంచి 17 కోట్ల 29 లక్షల విలువైన బంగారం, నగదును సీజ్ చేసినట్లు డిఆర్ఐ అధికారులు వెల్లడించారు. 15 రోజుల్లో రన్యారావు 4 సార్లు దుబాయ్కి వెళ్లి రావడంతో అధికారులకు అనుమానం వచ్చింది. దానికి తగ్గట్టే ఎప్పుడూ ఒకే దుస్తుల్ని ధరించడం కూడా అనుమానానికి బలపడేలా చేసింది. ఆమె దుస్తుల లోపల భాగంలో ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసుకున్నారు. బంగారు బిస్కెట్ని అందులో దాచి స్మగ్లింగ్ చేస్తున్నారని దర్యాప్తులో బయటపడింది. ఇక విమానాశ్రయంలో ఆమెకున్న పరిచయాలు సెక్యూరిటీ వ్యవస్థ నుంచి తప్పించుకొని వెళ్లేలా ఉపయోగపడ్డాయని గుర్తించారు. సినీ నటి రన్యారావు ఈ నెల 18 వరకు రిమాండ్లో గడపనున్నారు.
Ranyarao కర్ణాటకలోని సీనియర్ ఐపీఎస్ అధికారి రామచంద్రరావు స్టేఫ్ డాటర్గా విచారణలో తేలింది. ఇక విమానాశ్రయంలో సెక్యూరిటీ తనిఖీల నుంచి తప్పించుకునేందుకు రన్యారావు తన తండ్రి పలుకుబడిని ఉపయోగించుకున్నారా అన్న అనుమానాలున్నాయి. ప్రస్తుతం Ramachandrarao Karnataka state police housing corporation MD బాధ్యతల్లో ఉన్నారు. తన కూతురు చేసిన పని పట్ల ఐపీఎస్ అధికారి రామచంద్రరావు దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. రన్యారావు పెళ్లైన తర్వాత ఆమెతో తమకు సంబంధాలు తగ్గిపోయాయని రామచంద్రరావు చెబుతున్నారు. రన్యా ఆమె భర్త ఏం చేస్తున్నారో తనకు తెలియదని రామచంద్రరావు అంటున్నారు. ఆమె కుటుంబంలో ఏవో సమస్యలు ఉండి ఉంటాయన్నారు. అనుమానాల్ని కూడా రామచంద్రరావు వ్యక్తం చేశారు. ఇక ఈ కేసుకు సంబంధించి ముమ్మర దర్యాప్తు కొనసాగుతుంది. పోలీసుల దర్యాప్తు ముందడుగు వేస్తున్న కొద్దీ కొత్త విషయాలు బయటపడుతున్నాయి. ఈ బంగారం స్మగ్లింగ్ వెనుక ఒక ప్రముఖ రాజకీయ నాయకుడి హస్తం ఉన్నట్లు కథనాలు బయటకొచ్చాయి. దీంతో ఈ కేసు రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తోంది. రన్యారావు నివాసం నుంచి దర్యాప్తు అధికారులు కొన్ని బంగారు ఆభరణాలు, గోల్డ్ బిస్కెట్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ ఆభరణాలను బెంగళూరులోని ఓ జ్యువెలరీ బొటిక్ నుంచి కొన్నట్టు తేలింది. దీంతో ఆ దశగా దర్యాప్తుకు అధికారులు కీలక అంశాలను గుర్తించారు. ఆ ఆభరణాలను ఓ రాజకీయ నాయకుడి తరపున రన్యారావు కొనుగోలు చేసినట్లు ప్రాథమిక దర్యాప్తులో వెల్లడైంది. ఆ నగలు కొనడానికి డబ్బుల్ని ఎవరు కట్టారు, రన్యారావుకి ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చిందన్న విషయాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. అక్రమ రవాణా చేయాలని తనను కొందరు బ్లాక్మెయిల్ చేసినట్లు నటి పోలీసులకు చెప్పింది. 2024లో రన్యారావు దాదాపు 30 సార్లు దుబాయ్కి వెళ్ళొచ్చినట్లు అధికారులు దర్యాప్తులో తేల్చారు.